రాష్ట్ర ప్రభుత్వం ఈ నెల ఇరవై ఒకటిన లక్ష మందితో ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశ కార్యక్రమాన్ని నిర్వహించనుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బెండాలంపాడు గ్రామంలో జరగనున్న ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు పాల్గొనున్నారు. సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఏర్పాట్లను మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సమీక్షించారు. ఈ సందర్భంగా పొంగులేటి మాట్లాడుతూ భద్రాద్రి రాముని సన్నిధిలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని ప్రారంభించామని, ఇప్పుడు అదే భద్రాద్రి రాముని సాక్షిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఈ నెల ఇరవై ఒకటిన లక్ష మందితో ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశాల కార్యక్రమం చేపడుతున్నామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో నాలుగున్నర లక్షల ఇళ్ల నిర్మాణం జరుగుతోందని, సుమారు రెండున్నర లక్షల ఇళ్లు వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయన్నారు. మిగిలిన ఇళ్లు కూడా ఇందిరమ్మ కమిటీల ద్వారా పారదర్శకంగా అర్హులైన వారిని ఎంపిక చేసి మంజూరు పత్రాలు అందజేయడం జరిగిందన్నారు.
గిరిజన నియోజకవర్గమైన అశ్వరావుపేట నియోజకవర్గంలోని చండ్రుగొండ మండలంలో బెండాలపాడు గ్రామంలో సెలెక్ట్ చేయటం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇరవై ఒకటో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకి చండ్రుగొండ పట్టణంలోకి వచ్చి ఇక్కడ నుంచి బెండాలపాడు గ్రామంలో గిరిజన గ్రామమైన ఆ గ్రామంలో సుమారు ఇందిరమ్మ ఇల్లు ఆ గ్రామంలో మూడు వందల పన్నెండు ఇళ్ళు ఇవ్వటం జరిగింది. ఈ మూడు వందల పన్నెండు ఇళ్లలో ఇప్పటికే డెబ్బై డెబ్బై రెండు ఇళ్ళు పూర్తయ్యాయి. దీంట్లో ఇరవై ఏడు ఇళ్ళు రెడీగా అదే రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా గృహప్రవేశం చేయటం జరుగుతుంది.